హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్యకి మురళినే తనని కిడ్నాప్ చేశాడని తెలుసుకుంటాడు కదా. పద్మావతి ఏ తప్పు చేయలేదని మురళి నోటి వెంట విన్న విక్రమాదిత్య ఒక్కసారిగా షాక్ అవుతారు. తప్పు చేశానన్న పశ్చాత్తాపపడుతూ, పద్మావతి నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు, నీ ప్రేమని నేను నమ్మలేదు, ఈ దుర్మార్గుడి మాటని నమ్మాను, అందుకే దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు. పద్మావతి నిన్ను కలవాలి, నిన్ను చూడాలి అని చెప్పి మనసులో పశ్చాత్తాప పడుతున్న విక్రమాదిత్యకి పద్మావతి గొంతు వినిపిస్తుంది. పద్మావతి, పద్మావతి గొంతే నా కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చిందా? ఆ దుర్మార్గుడు పద్మావతిని కూడా కిడ్నాప్ చేస్తాడు, ఇక్కడి నుండి పద్మావతి వెళ్ళిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ చేతుకున్న కట్లని విప్పుకోబోతూ ఉంటారు విక్రమాదిత్య. అక్కడున్న రౌడీలు, ఏయ్ ఇందాక మా బాస్ పైన తిరగబడ్డావు, అందుకే బాగా కోటింగ్ ఇచ్చి నిన్ను కట్టివేస్తే మళ్ళీ తిరగబడుతున్నావేంటి అని అంటారు. ఇక విక్రమాదిత్య కోపం వచ్చి వాళ్ళ వైపు సీరియస్గా చూస్తూ ఉంటారు. చూడు, చూడ్డానికి హ్యాండ్సమ్గా అందంగా ఉన్నావు, మా బాస్ చెప్పినట్టు నువ్వు చేసేస్తే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతావు కదా, ఎందుకు పెట్టిన భోజనం తినటం లేదు, అలాగే కోపంగా చూస్తున్నావు, నీ విషయం ఏంటో మాకు అర్థం కావట్లేదు, నిన్ను మేము ఎన్ని రోజులు బంధించాలో మాకే అర్థం కావట్లేదు అని అంటారు అక్కడ ఉన్న రౌడీలు. ఇది ఇలా ఉండగా పద్మావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడెక్కడో విక్రమాదిత్య గారు ఉన్నారు, నా మనసు చెప్తుంది, వీడు నాతో అబద్ధం చెప్తున్నాడు, విక్రమాదిత్య గారిని వీడే కిడ్నాప్ చేశాడు, లేకపోతే ఈ వేలప్పుడు వీడిక్కడెందుకుంటాడు? చూడు నిజం చెప్పు, విక్రమాదిత్య గారిని నువ్వే కిడ్నాప్ చేశావు కదా అనగానే, పద్మావతి నాకు డబ్బుపై ఆశ మాత్రమే ఉంది, అంతేగాని విక్కీని కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదు, విక్కీ లండన్లో ఉన్నాడని తెలుసు కదా అని అంటారు మురళి. నన్ను నువ్వు ఏదో నమ్మించాలని చూస్తున్నావు, నేను నమ్మను, నేను పద్మావతిని అని అంటుంది. చూడు పద్మావతి, పేపర్లను తీశానన్నావు, ఇప్పుడు విక్కీని కిడ్నాప్ చేస్తున్నాను అంటున్నావు, అసలు నీకేమైందో నాకు అర్థం కావట్లేదు. బామ్మర్ది ఇంకొక వారం రోజుల్లో ఇండియాకి వచ్చాక నువ్వే తప్పు చేశానని నా దగ్గరికి వస్తావు అనగానే, నోర్మొయ్, నా ఆలోచన ఎప్పుడు తప్పు ఉండదు, నువ్వు కనుక విక్రమాదిత్య గారిని కిడ్నాప్ చేసినట్టు నాకు తెలిస్తే ఖచ్చితంగా వదినతో అందరితో ఈ విషయం చెప్పి ఇంటి నుండి బయటికి గెంటేస్తాను, విక్రమాదిత్య గారిని రక్షించుకుంటాను అని అంటుంది పద్మావతి. పద్మావతి, నేను కిడ్నాప్ చేయకపోతే నువ్వెలా నన్ను పట్టిస్తావు? ఒకవేళ నువ్వు చెప్పింది నిజం కాకపోతే నువ్వే బయటికి వెళ్ళిపోతావా? ఇంటి పత్రాలు అలాగే ఆస్తి పేపర్లని నా చేతికిచ్చి బయటికి వెళ్తావా అనగానే, చూడు నువ్వెన్ని కళ్ళబుల్లి మాటలు చెప్పినా నేను నమ్మను, ఎలాగైనా ఆయన్ని పట్టుకుంటాను అని చెప్పి పద్మావతి అక్కడి నుండి నడుచుకుంటూ వస్తుంది. పద్మావతి నేను డ్రాప్ చేస్తాను అనగానే అవసరం లేదు అని చెప్పి ఇక పద్మావతి ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో ఇంట్లో అడుగు పెట్టగానే కుచల ఎదురవుతుంది. అత్తయ్య అని అంటుంది. ఏంటి మనిద్దరం ఒకేలా వర్క్ చేయాలని నువ్వే చెప్పావు, ఇప్పుడేమో నీకు నువ్వే డిటెక్ డిటెక్టివ్ కంటే ముందుగా వెళ్ళిపోతున్నావు, ఎక్కడికి వెళ్ళావు అని అంటుంది. ఇంతలో మురళి కూడా వస్తారు. అయ్యో ఆంటీ ఈ టైంలో మీరేంటి అని అంటారు. వీడు కూడా ఇప్పుడే రావాలా అని చెప్పి పద్మావతి అనుకుంటూ ఉండగానే అల్లుడుగారు అదేమీ లేదులేండి, మీరెళ్ళి నిద్రపోండి అని అంటుంది. ఇక మురళి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇప్పుడు చెప్పు డ్యామేజ్ చీరా, నువ్వెక్కడికి వెళ్ళావో అనగానే అత్తయ్య ఇప్పుడు నాతో పాటు వస్తారా అని అంటుంది. ఎక్కడికి, ఇప్పుడే కదా ఇంటికి వచ్చావు అని అంటుంది. మీరు అర్జెంటుగా నాతో పాటు రండి. ఏమైంది డ్యామేజ్ చీరా అని అంటుంది. రండత్తయ్యా మళ్ళీ అన్నీ వివరంగా చెప్తాను, మీరు నాతో పాటు వస్తే నాకు తోడుగా ఉంటుంది అంతే అని చెప్పి అంటుంది. ఇక ఇద్దరూ మరోసారి విక్రమాదిత్య కిడ్నాప్ అయిన ప్లేస్కి వస్తారు. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు, ఇక్కడేదో పాడుబడిన ఇల్లుగా ఇల్లు ఉంది, మరి ఇక్కడ విక్రమాదిత్య ఉన్నాడనుకుంటున్నావా ఏంటి అని అంటుంది. అత్తయ్య ఖచ్చితంగా ఆయన ఇక్కడ కిడ్నాప్ అయ్యారు అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కుచల. ఏంటి మన విక్కీని ఎవరో కిడ్నాప్ చేసి ఇక్కడ పెట్టారా, డ్యామేజ్ చీరా నీకు మతిపోయిందా అనగానే మతిపోలేదత్తయ్యా, ఆయన లండన్లో లేరు, అందుకే అందుకే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి కూడా వెళ్ళాను, అలాగే ఆయన ఇక్కడే కిడ్నాప్ అయి ఉన్నారని నా మనసు చెప్తుంది, రండి ఆ ఇంట్లోకి వెళ్ళి నిజం తెలుసుకుందాము, రండి బిన్నే రండి అని అంటుంది. పద ఇక్కడి దాకా వచ్చాం కదా, లోపలికి వెళ్దాము, విక్కీ లేకపోతే ఇంటికి వెళ్ళిపోదాము. మరోసారి లండన్కి ఫోన్ చేసి విక్కీ అక్కడ ఉన్నాడని తెలుసుకున్నాక నీ మనసు కుదుట పడుతుంది, అంతే కదా డ్యామేజ్ చీరా, పద పద లోపలికి వెళ్దాము అని చెప్పి తనకి తోడుగా ఇక ఆ బిల్డింగ్లోకి ఎంటర్ అవుతుంది. ఇక చుట్టూ చూస్తూ ఉంటారు అందరూ, ఇక నిద్రపోతూ ఉంటారు రౌడీలు. విక్రమాదిత్య మాత్రమే ఇక మెలకుగా ఉండి బాధపడుతూ ఉంటారు. ఇక అంతా చూసి ఒక్కసారిగా పక్కకి తిరిగి చూస్తారు. విక్రమాదిత్య కట్టులతో కనిపిస్తారు పద్మావతికి అలాగే కుచలాకి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విక్కీ అని చెప్పి అరుచుకుంటూ వెళ్ళబోతున్న కుచలాని ఆపుతుంది పద్మావతి. ఏంటి ఎందుకు ఆపుతున్నా, మన విక్కీని నిజంగానే కిడ్నాప్ చేశారు అని అంటుంది. నాకు తెలుసు అత్తయ్యా, కానీ ఆ చుట్టుపక్కల చూసారా రౌడీలు ఉన్నారు, మీ గొంతు వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు లేస్తారు అని అంటుంది.
అవును డ్యామేజ్ చీర, నిజంగా విక్కీని ఇక్కడ కిడ్నాప్ చేశారంటే నమ్మలేకపోయాను, నాకు ఏడుపు వస్తుంది విక్కీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు మన గుండెల్లో బాధని మన గుండెల్లోనే పెట్టుకోవాలి. విక్రమాదిత్య గారిని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలి. మీరు ఇక్కడే ఉండండి, ఎవరైనా మెలకువకొస్తే నాకు కొంచెంగా చెప్పండి చాలు అని అంటుంది. సరే సరే వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఇక విక్రమాదిత్య దగ్గరికి పంపిస్తుంది. విక్రమాదిత్య పాపం స్పృహ కోల్పోయి అలాగే నిద్రపోతూ ఉంటారు. విక్రమాదిత్య చేతులకున్న కట్లని ఒక్కొక్కటిగా విప్పదీస్తూ పాపం బాధగా విక్రమాదిత్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ముడి ఉంటుంది. అది విప్పేలోపు అక్కడున్న రౌడీలకి మెలకు వస్తుంది. ఏ ఎవరు నువ్వు అని చెప్పి పైకి లేచేలోపు విక్రమాదిత్యకి మెలకు వస్తుంది. పద్మావతి అని పిలుస్తారు. ఇంతలో కుచల ఒక్కసారిగా అరవబోతూ ఇక పరుగు పరుగున పైకి బయటికి వెళ్ళిపోతుంది. ఇక విక్రమాదిత్య, పద్మావతి నువ్వా, ఎందుకు వచ్చావు? ఆ దుర్మార్గుడు నన్ను కిడ్నాప్ చేశాడు అనగానే మీరు అర్జెంటుగా నాతో పాటు రండి సార్ అని చెప్పి ఇక తన చేతిని పట్టుకుంటుంది. ఇంతలో రౌడీలు అటాక్ చేసేలోపు విక్రమాదిత్య వాళ్ళకి ఫుల్ కోటింగ్ ఇస్తారు. ఇక ఇద్దరూ అక్కడి నుండి పరుగు పరుగున బయటికి వచ్చేస్తూ ఉంటే ఒక్కసారిగా మురళీకి ఫోను రావడంతో మళ్ళీ అదే ప్లేస్కి వస్తారు. ఇక వాళ్ళిద్దరూ పరుగు పెడుతూ ఉంటే రౌడీలకి చెప్తారు, వాళ్ళను ఎలాగైనా చంపేయండి, వాళ్ళు బ్రతకూడదు అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా కుచల మురళిని చూస్తుంది. అంటే విక్కీని కిడ్నాప్ చేసింది అల్లుడుగారా? ఆ విషయం పద్మావతికి తెలుసా? ఇప్పటిదాకా మంచిగా ఉన్న అల్లుడుగారు విక్కీని కిడ్నాప్ చేయడం ఏంటి? ఇంతకీ విక్కీ పద్మావతి తప్పించుకున్నారు, ఇప్పుడు నేను తప్పించుకోవాలి. ఈ డిటెక్టివ్ వేషంలో ఉన్నాను కాబట్టి అల్లుడు గారు నన్ను గుర్తుపెట్టలేదు, మెల్లిగా వెళ్ళిపోవాలి. అల్లుడు గారేంటి, వీడు దుర్మార్గుడు, వీడి గురించి అర్జెంటుగా నేను అరవింద్కి చెప్పాలి అని అక్కడి నుండి ఇక ఇంటికి వెళ్ళిపోతుంది కుచల. ఇటువైపు పద్మావతి అలాగే విక్కీ ఇద్దరు చీకట్లో పరుగు పెడుతూ ఉంటారు. ఇటువైపు రౌడీలు తరుముతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు గనక వాళ్ళిద్దరినీ చంపకపోతే నాకు ఆ ఇంట్లో ప్లేసే ఉండదు. ఇన్ని రోజులు దేనికోసం ఆశపడుతున్నానో దానికి దూరం అయిపోగా నన్ను ఇంటి నుండి గెంటేస్తారు. ఎలాగైనా విక్కీని పద్మావతిని చంపేయాలి అని చెప్పి ఇంకొంతమంది రౌడీలను కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళమంటారు విక్రమాదిత్య చంపడానికి మురళి. విక్రమాదిత్య పద్మావతి ఇద్దరు పరుగు పెడుతూ పరుగు పెడుతూ ఇక వెనకాల ఎవరూ రాకపోవడంతో, ఆగండి సారు, ఎంతగానో అలసిపోయి ఉండారు, మీకు దాహం వేస్తుంది కదా అని అంటుంది. అవును పద్మావతి, కానీ నువ్వు నా పక్కనే ఉన్నావు, అది చాలు. అక్కడ ఏదో చిన్న ఇల్లుంది, అక్కడ వెళ్ళి దాక్కుందాము పద అని అంటారు. సరే సారు అని చెప్పి చిన్న గుడిసె లాంటి ఇంటిలోకి వెళ్తారు పద్మావతి.
విక్రమాదిత్య ఇద్దరు ఆ ఇంట్లోకి వెళ్ళగానే రౌడీలు అక్కడి దాకా వచ్చి చుట్టూ చూస్తుంటారు. సారు, ఆ రౌడీలు అక్కడే ఉన్నారు, మనం ఇక్కడ ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు. ఇది ఎవరిదో ఇల్లు సారు, ఇక్కడ అన్నీ ఉన్నాయి, దీపం వెలిగిస్తే వాళ్ళకి తెలిసిపోతుంది అని అంటుంది. అవును పద్మావతి, కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే. నిన్ను ఎంతగానో అసహించుకున్నాను, నీ ప్రేమని నమ్మలేదు. నాకిప్పుడు తెలిసి వచ్చింది ఎవరి మంచివారో ఎవరు చెడ్డవారో అని. నన్ను వదిలి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దు పద్మావతి అనగానే, సారు మీరు నా ప్రాణం, నేను నిన్ను వదిలి వెళ్తే నా ప్రాణమే నా ఒంట్లో ఉండదు సారు. ఈ పద్మావతి బ్రతికుండడమే వేస్ట్ సారు. ఎప్పుడు మీరు నేను ఒకటే సారు, ఒకే ప్రాణం. మీరు లండన్లో ఉన్నారన్నా నా మనసు నాకు మీరు ప్రమాదంలో ఉన్నారని చెప్తుంది అంటే మీరు నేను ఒకటే అని కదా సారు అని అంటుంది పద్మావతి అని చెప్పి పద్మావతిని కౌగిలించుకుంటారు విక్రమాదిత్య. సారు బాధపడద్దు, ఎవరికైనా కష్టాలు వచ్చాయి అంటే ఖచ్చితంగా ఆ మనిషి మరింత స్ట్రాంగ్గా ఉండాలని దేవుడు ఆ కష్టాలు తెస్తాడు. ఆ కష్టాల్ని దాటి వచ్చాకే అసలైన బంధం నిలబడుతుండాది. మనం ఎలాగైనా ఇంటికి పోవాలి, అలాగే వదినకి ధైర్యం చెప్పి ఆ దుర్మార్గం నుండి తనని విడదీయాలి అనగానే, అవును పద్మావతి, వాడు ఎంతటికైనా తెగిస్తాడు అని అంటుంది అంటారు విక్రమాదిత్య. వాణ్ణి అక్క ముందు నిలబెట్టి వాడు చేసిన పాపాలని అక్క ముందు ఉంచి వాణ్ణి ఇంటి నుండి బయటికి గెంటేస్తాను అని అంటారు. సారు, అలా చెయ్యాలని నాకు కూడా ఉండాది, కానీ అటువైపు వదిన జీవితం కాపాడాలని ఉన్నా ఇటువైపు మీ చెల్లి జీవితం మళ్ళీ కాపాడుకోవాలన్నా ఒక్కడే ఆ మురళి ఒక్కడే చేతిలోనే ఉంది అని అంటుంది. పద్మావతి ఏం చెప్తున్నావు అనగానే, దివ్య దివ్య జీవితం నాశనం చేయాలని దివ్య పడుకున్నప్పుడు తన్ని వీడియో తీసి అది ఆ వీడియో చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆ దుర్మార్గుడు. నా బర్త్డే రోజు అదే వీడియోని నాకు చూపించి తనతో మాట్లాడినట్టు నన్ను మీ దగ్గర కల్పించాడు. మీరు అపార్థం చేసుకున్నారు. ఇప్పుడు వాడి గురించి నిజం చెప్తే ఖచ్చితంగా దివ్య జీవితం నాశనమవుతుండాది. వాడి దగ్గర ఆ వీడియోని మనం ఎలాగైనా తీసుకోవాలి అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు విక్రమాదిత్య. వాడు ఇంత దుర్మార్గుడా అని అంటారు. అవును సారు, వాడిప్పుడు ఆస్తి కోసం ఏదైనా చేస్తాడు, ఎంతటికైనా తెగిస్తాడు సారు. వాడి నిజస్వరూపం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసే రోజు కొన్ని రోజులు ఉంది అని అనుకుంటున్నాను. ఇప్పటికీ వాడు చేసిన పాపాలని మనం బయట పెట్టలేము అనగానే పద్మావతి, వాడు నా అక్కతో, నా చెల్లితో, ఆఖరికి నా భార్య జీవితంతో కూడా ఆడుకుంటూ ఉంటే వాణ్ణి ఇంట్లో పెట్టి మన కళ్ళెదురుగానే వాడు తిరుగుతూ ఉంటే మనం ఏం చెయ్యలేని పరిస్థితిలో ఉండడం ఏంటి పద్మావతి? వాణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాను. దివ్య వీడియో ఖచ్చితంగా వాడి దగ్గర దొరుకుతుంది. అప్పుడు వాడేం చెయ్యలేడు అనగానే మీరు చెప్పింది కరెక్టే సారు, కానీ అవతల మీ నాన్నగారి కూతురైన దివ్య జీవితం, తనని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా? పోలీసుల దాకా ఆ విషయం వెళ్తే ఖచ్చితంగా మీడియాకి అందరికీ తెలుస్తుంది, తన జీవితం నాశనం అవుతుంది. అందుకే ఇన్ని రోజులు ఎవరికీ చెప్పకుండా, అలాగే దివ్యకు కూడా తెలియకుండా ఈ నిజాన్ని దాచాను. దివ్య గుడ్డిగా తన్నే నమ్మి మంచి బావ అనుకుంటుంది అని అంటారు పద్మావతి. పద్మావతి, ఆ రౌడీలు సౌండ్ చేయటం లేదు, వెళ్ళిపోయి ఉంటారేమో, మనం ఎక్కడున్నామో మనకే తెలియటం లేదు అని అంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక అరవింద అందరూ హాల్లోకి వస్తారు. ఇటువైపు కుచల కోపంగా మురళి వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి, అత్తగారు ఎప్పుడు నన్ను బాగా చూసేవారు, ఈరోజు ఏదో అనుమానంగా చూస్తున్నారు. ఈవిడికేమైనా నిజం తెలిసిందా? ఆ విక్రమాదిత్య పద్మావతి ఎక్కడికి వెళ్ళినట్టు? ఈ పాటికి చచ్చే ఉంటారు. వాళ్ళు చచ్చిన వార్త ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అని మనసులో అనుకుంటారు మురళి. ఇక అరవింద అంటుంది, బాబాయ్ పిన్ని ఏంటి టెన్షన్ పడుతున్నారు, ఏమైంది అని అంటుంది. పద్మావతి ఎక్కడ కనిపించడం లేదేంటి అని అంటుంది. అవును వదినా, అమ్మి విక్రమాదిత్య గారు ఊరు వెళ్ళినప్పటి నుండి ఏదో ధ్యాసలో ఉండాది. ఇప్పుడైతే పొద్దున్నుండి ఎక్కడ కనిపించడం లేదు. అదేంటమ్మా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో అని అంటారు నారాయణ. ఇక ఇటువైపు కుచల అనుకుంటుంది, ఆ డ్యామేజ్ చీర ఎక్కడికైనా వెళ్తే చెప్పి వెళ్తుంది. పాపం విక్రమాదిత్య కిడ్నాప్ అయ్యాడని తెలుసుకొని ఆ రోజు నుండి డ్యామేజ్ చీరకి నిద్రే లేదు. విక్కీ పద్దు ఇద్దరు తప్పించుకున్నారు. వాళ్ళు ఇంటికి వస్తే బావుండు. ఇంట్లో మంచివాడిగా తిరుగుతున్న ఈ అల్లుడు గారి దుర్మార్గం ఇప్పుడే నిజం కక్కాలనుంది. కానీ అరవింద అరవిందను చూస్తుంటే భయంగా ఉంది. ఇప్పుడు నిండు నెలలు, ఈ నిజం తెలిస్తే తను తట్టుకోలేదు మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో అత్తగారు అంటుంది, ఏంటి కుచలా, ఏంటి ఆలోచిస్తున్నావు? పద్మావతి ఎక్కడికి వెళ్ళిందా అనా ఉన్నప్పుడల్లా సాధిస్తూ ఉంటావు. ఇప్పుడేమో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటుంది. పోనీలే, వెళ్ళి నాలుగు రోజులు అవలేదు కదా, ఇప్పుడే కదా వెళ్ళింది. ఫోన్ చేసి ఎప్పుడొస్తుందో కనుక్కో అమ్మా అను అని అంటారు ఇక బామ్మగారు.
కరెక్ట్గా అప్పుడే పద్మావతి విక్కీ ఇంటికి తిరిగి వస్తారు. ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయిపోతారు మురళి. ఇంట్లో వాళ్ళందరూ కూడా విక్కీని పద్మావతిని చూసి షాక్ అవుతారు. విక్కీ గాయాలతో ఉండడం, పద్మావతి పాపం కంగారులో ఉండడం చూసిన అరవింద గబగబా వస్తూ, విక్కీ ఏమైందిరా, పద్మావతి ఏమైంది అని చెప్పి గబగబా దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటుంది. అక్క నాకేం కాలేదు, పద్మావతి నా పక్కనుంటే ఎవరు నన్ను ఏమి చేయలేరు, జరిగిందంతా మళ్ళీ చెప్తానక్క, ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వస్తాను అనగానే, వద్దు విక్కీ వద్దు, ఏం జరిగింది? లండన్ వెళ్తావన్న నువ్వు ఇప్పుడు ఇలా గాయాలతో రావడమేంటి? పద్మావతి నిన్ను నువ్వు ఎక్కడ కలిశారు, అసలు ఏం జరిగిందిరా అని అంటుంది అరవింద. ఇటువైపు నారాయణ అలాగే ఇక ఆర్య అను కూడా దగ్గరికి వస్తారు. వదినా, ఒక పెద్ద గండం గడుసుండాది, ఆయన మళ్ళీ ఇంటికి వచ్చారు, అది చాలు, తరువాత జరిగిందంతా చెప్తాము అని చెప్పి మీరు రండి అని చెప్పి ఇక అక్క డాక్టర్కి కాల్ చేయమని చెప్పండి బావగారికి అని చెప్పి పద్మావతి తనని పైకి తీసుకువెళ్తుంది. ఇక అరవింద టెన్షన్ పడుతూ ఇక పైకి వస్తూ, విక్కీ ఎందుకు ఇలా మన ఫ్యామిలీలో ఇలా జరుగుతుంది? ఒకరోజు సంతోషంగా ఉంటాం, ఇంకొక రోజు ఇలా బాధగా గడిపేస్తాం. మన వెనకాల ఎవరో కుట్ర పన్నుతున్నారు, మన ఇంట్లో వాళ్ళపై వాళ్ళ పగ తీర్చుకోవాలనుకుంటున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అరవింద మనసులో. ఇక మురళి, అమ్మో బామ్మర్దిగాడు ఈ పద్మావతి వచ్చేశారు, నా గురించి నిజం చెప్తారా? నిజం చెప్తే ఇప్పుడే చెప్పేస్తారు కదా, మరి పైకి వెళ్ళి కాసేపు ఆయాక చెప్తామంటున్నారు, ఈలోపు బెదిరించాల్సినవి చాలా ఉన్నాయి అని మనసులో అనుకుంటారు. డాక్టర్ వచ్చి విక్రమాదిత్యకి ట్రీట్మెంట్ చేసి టూ డేస్లో కోలుకుంటారని చెప్తారు. పద్మావతి మనసులో అనుకుంటుంది, విక్రమాదిత్య గారిని కిడ్నాప్ చేసి చంపాలనుకున్నాడు ఈ దుర్మార్గుడు, వీణ్ణి ప్రాణాలతో ఉంచకూడదు అని గార్డెన్లోకి వస్తుంది. అక్కడ వి మురళి కనిపించేసరికి మురళి కాలర్ పట్టుకుంటుంది పద్మావతి. ఏంటి పద్మావతి, ధైర్యంగా విక్కీని కాపాడి ఇంటికి తీసుకొచ్చానని నా కాలర్ పట్టుకుంటావా? మరి నిజం చెప్పకుండా ఇలా నా కాలర్ పట్టుకుంటే ఏం బాగుంటుంది అనగానే, చూడు నువ్వు చేసిన ప్రతి దుర్మార్గపు పని ఆయనకి తెలుసుండాది, నీ పాపం పండే రోజు త్వరలో రాబోతుంది, నువ్వు ఆనందంగా కొన్ని రోజులు మాత్రమే ఉంటావు అనగానే, అయ్యో పద్మావతి, అప్పుడుదాకా మీకెందుకు టైం ఇస్తాను, నీకు ఎన్నోసార్లు చెప్పాను ఈ ఆస్తి నాది కావాలని చెప్పి. ఇప్పుడు విక్కీకి కూడా అసలు నిజం తెలిసింది కాబట్టి పేపర్స్పై సంతకాలు పెట్టడు, కానీ నువ్వే ఆ పేపర్స్పై సంతకాలు పెట్టాలి, లేకపోతే దివ్య జీవితం ఉష్కాకి అయిపోతుంది. ఇదిగో ఇప్పుడే మీడియా వాళ్ళకి పిలిచి ఈ వీడియోని షేర్ చేసేస్తాను. ఈ నిజం తెలుసుకొని అటువైపు రానమ్మా ఇక కళ్ళు తిరిగి పడిపోయి పైకి పోతుంది, ఈ కుటుంబ పరువే పోతుంది. అసలే మామయ్య ఆ దివ్యని చాలా బాగా చూసుకోమని చచ్చిపోతూ చచ్చిపోతూ మాట ఇచ్చారు, ఆ మాట మీరు నిలుపుకోరు కదా, ఆ దివ్య కూడా పైకి పోతుంది అని చెప్పి అంటూ ఉంటారు మురళి. కరెక్ట్గా అప్పుడే అక్కడికి వచ్చిన దివ్య మురళి మాటల్ని వింటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మురళి దగ్గరికి వచ్చి ఈ చెంప ఆ చెంప వాయకొడుతుంది. ఇక దివ్య, ఛీ దుర్మార్గుడా, మంచితనం ముసుగులో నన్నే మోసం చేస్తావా, ఆడవారి జీవితాలతో ఆడుకుంటావా అని అంటుంది. అయ్యో మరదల పిల్లకు కూడా తెలిసిపోయింది అనగానే, చూడు దివ్య, వీడి గురించి నువ్వు ఇంకా తక్కువ అంచనా వేశావు. వీడి గురించి తెలిసినప్పటి నుండి నేను ఎప్పటి నుండో దూరం పెట్టాను. నువ్వు వీడి మాటలు నమ్మి వీడితో చెయ్యి కలపాలనుకున్నావు, కానీ వీడు మాత్రం నీ జీవితమే పోవాలనుకున్నాడు. వీణ్ణి కొట్టి ఫలితం ఉండదు. వీడి జీవితం జైల్లోనే జీవితాంతం గడిపేలా నేను చేస్తాను రా అని చెప్పి ఇక దివ్యని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతుంది పద్మావతి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.